పంచనదులు, పంచగంగ ఆవిర్భావము, మాహాత్మ్యము. కిరణా, ధూతపాప, సరస్వతి, గంగా, యమునల కలయిక పొందిన ధర్మనదము పంచనద తీర్థముగా ప్రసిద్ధికెక్కినది. ఈ పంచనద తీర్థము ముల్లోకముల యందు ప్రసిద్ధమైనది. పూర్వము భృగువంశమునందు వేదశిరుడు అను గొప్ప తపస్వియగు ముని కలడు. ఒకనాడు తపమాచరించుచున్న మునికి అత్యంత రూపవతియగు శుచి అను అప్సర కనిపించిన వెంటనే ముని మనసు చలించి రేతస్ఖలనమైనది. శుచి మిక్కిలి భయము చెందినది. ఇందులో తన దోషమేమీ లేనందున మన్నించమని వేదశిరుని వేడుకొన్నది. ముని ప్రసన్నుడై, ఓ శుచి, నీవు భయపడవలదు. ఇందులో నీ దోషము కాని నా దోషము కాని లేదు. ఇదంతా అనుకోకుండా అతర్కితముగా జరిగిన సంఘటన. ఇప్పుడు నీవేమి చెయ్యాలో చెబుతాను విను. నీ దర్శనం వలన నా వీర్యము స్ఖలితమైనది. ఈ వీర్యాన్ని నీవు రక్షింపుము. దీని రక్షణ వలన నీకు ఉత్తమురాలైన కన్యారత్నము ఉదయిస్తుంది అని అన్న ముని మాటలు విని శుచి ఆనందించింది. ముని ఆదేశానుసారము ఆ వీర్యాన్ని మింగినది. కొంతకాలానికి అత్యంత రూపవతి, నయనానందకారిణి అయిన కన్యారత్నాన్ని ప్రసవించినది. శుచి తను కన్న ఆ శిశువును ఆ ముని ఆశ్రమములోనే ఉంచి తన లోకానికి వెళ్ళిపోయినది. వేదశిరుడు ఆ కన్యను ఎంతో అల్లారుముద్దుగా పెంచుతున్నాడు. ఆ అమ్మాయికి ధూతపాప అని పేరు పెట్టినాడు. ఆ అమ్మాయికి 8 సంవత్సరముల వయస్సు రాగానే ఎవరికిచ్చి వివాహము చేయాలా అని ఆలోచించుచు, నిన్నెవరికిచ్చి వివాహము చేయమంటావని ఆ అమ్మాయినే అడిగెను. దానికి సమాధానముగా ధూతపాప, నాకు నచ్చిన వరుణకిచ్చి వివాహము చేయదలిచినచో నాకు నచ్చిన లక్షణాలు గల సుందరునికిచ్చి వివాహము చేయుడని ఇట్లు పలికెను. అందరికన్నా పవిత్రుడు, అందరిచే నమస్కరించబడువాడు, అందరూ ఎవరిని అభిలషిస్తారో, ఎవరి నుండి అన్ని సుఖములు కలుగుతాయో, ఎప్పటికీ నాశనము లేనివాడు, ఇహపరలోకములలో మహా ఆపదల నుండి ఎవడు రక్షించగలుగుతాడో, ఎవని సాన్నిధ్యము వలన సౌభాగ్యము వృద్ధి చెందుతుందో, ఎవని నామాన్ని స్మరించినంత మాత్రాన ఎట్టి బాధలు కలుగకుండా ఉంటాయో, ఎవని ఆధీనములో చతుర్దశ భువనాలు ఉంటాయో అటువంటి వానికిచ్చి నా వివాహము జరిపించండని అన్న ధూతపాప మాటలు విని తండ్రి వేదశిరుడు ఎంతగానో ఆనందపడి అటువంటి గుణములు గల వరుడు తపస్సు వలన మాత్రమే సాధ్యుడు అని కుమార్తెకు తెలిపెను.
ధూతపాప తండ్రి అనుమతి తీసుకుని పరమపావనమైన కాశీయందు శీత వర్ష తాపాదులను సహించుచు వాయుభక్షణము చేయుచు తపమాచరించెను. ఆమె తపమునకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరమును కోరుకోమనగా బ్రహ్మదేవునికి నమస్కరించి పవిత్రములన్నింటిలో కల్లా తనను అతి పవిత్రురాలిని చేయమని కోరెను. ఓ ధూతపాప, ఈ ప్రపంచములో పవిత్రములు ఏవి కలవో ఆ పవిత్రములన్నిటికంటే నీవు పవిత్రతను పొందుదువు. స్వర్గము, భూలోకము, అంతరిక్షమునందుండే 3.5 కోట్ల తీర్థములు నీ శరీరమునందలి ప్రతి రోమమునందు నివసించుగాక అని వరములిచ్చి బ్రహ్మ అంతర్ధానమయ్యెను. పాపరహితమైన ధూతపాప తండ్రిగారి ఆశ్రమానికి తిరిగి వచ్చినది. ఆశ్రమ ప్రాంతంలో ఆటలాడుచున్న ధూతపాపను ధర్ముడు అను మహాత్ముడు చూచినాడు. ఆమె తపస్సుకు ఆకర్షితుడై ఆమె వద్దకు వెళ్ళి, నీ రూపసంపత్తులకు ఆకర్షితుడనైనాను, నీతో రహస్య కలయికను పొందగోరుచున్నాను అనెను. ధర్ముని మాటలు విన్న ధూతపాప, ఓరి దుర్మతి, కన్యాదానము చేయు అధికారము తండ్రికి మాత్రమే కలదు. నన్నిచ్చువాడు తండ్రి కనుక నా తండ్రిని వెళ్ళి అడగమని చెప్పెను. అయినప్పటికీ ఆమె మాటలు పెడచెవిన పెట్టిన ధర్ముడు గాంధర్వ వివాహము చేసుకొమ్మని నిర్బంధించసాగెను. ధూతపాప తన తండ్రికి కన్యాదాన ఫలము కలిగించవలెననే స్థిర నిశ్చయము కలిగినదగుట చేతనే తండ్రిని ఆశ్రయించమని పదే పదే చెప్పినది. కాని ధర్ముడామె మాటలను వినిపించుకోలేదు. ఓరి, నీవు మిక్కిలి జడునివలే ఉన్నావు, జలరూపమగు నదమగుదువుగాక అని ధర్ముని శపించెను. ధర్ముడు, ఓ కఠోర హృదయము కలదానా, నీవు నేనెంత ప్రార్థించినను అంగీకరించనందున నీవు శిలవు కమ్మని ప్రతిశాపమిచ్చెను. ఆ తరువాత ధర్ముడు అవిముక్త క్షేత్రమున గొప్పదైన ధర్మనదిగా అవతరించి ప్రఖ్యాతిగాంచెను. ధర్ముని శాపానికి భయపడిన ధూతపాప జరిగినదంతయు తన తండ్రికి విన్నవించెను. ఓ పుత్రి, భయపడకుము. ధర్ముని శాపము వ్యర్థము కాదు. నీవు చంద్రకాంత శిలవు కమ్ము. చంద్రోదయము కాగానే నీవు ద్రవిస్తావు, నదివి అవుతావు. ధూతపాప అనేటి పేరుగల నదిగా ప్రసిద్ధి చెందుతావు. ధర్మనదము నీకు తగిన భర్త. నీవు కోరిన గుణములన్నీయు ఈతడియందు కలవు. ఇంకొక విషయమును వినుము. నా తపఃప్రభావము వలన మీ ఇరువురికి ప్రాకృతము, ద్రవాత్మకము అనే ఇచ్ఛాశరీరాలు మీకు ఏర్పడేటట్టు చేస్తాను అంటూ ధూతపాపను ఓదార్చినాడు.
ఆనాడు మొదలుకొని కాశీలో ధర్మనదము ప్రసిద్ధి వహించినది. ధర్మము ద్రవరూపాన్ని పొంది ప్రవహిస్తూ మహాపాతకములను నశింపచేస్తున్నది. ధూతపాపానది సర్వతీర్థమయి. అప్పటికి గంగానది ఇచట లేదు. ధూతపాపతో కూడిన ధర్మనదము సమీపమునందు గభస్తీశ్వరుని సన్నిధియందు మంగళాగౌరిని ధ్యానించుచు సూర్యుడు మహోగ్ర తపమాచరించెను. మయూఖాదిత్యుడు అను పేరుతో తపమాచరించుచున్న సూర్యుని కిరణముల నుండి మిక్కిలి శ్రమనొందుట వలన స్వేదజలము ప్రవహించి కిరణానదిగా అవతరించినది. మహాపాపములు అనే అంధ తమస్సును కిరణానది ధూతపాపతో కలిసి ధ్వంసము చేయుచున్నది. ధర్మనదము ధూతపాపతో కలిసినది మొదలు కిరణానది నామస్మరణము చేతనే పాపములను మోహాంధకారములను ధ్వంసము చేయుచు వారాణసియందు ప్రసిద్ధ తీర్థముగా ప్రఖ్యాతి చెందినది. ఆ తరువాత భగీరథుని వలన గంగ వచ్చినది. గంగతో పాటుగా యమునా సరస్వతి నదులు వచ్చినవి. కిరణ, ధూతపాప, సరస్వతి, గంగ, యమునల కలయికను పొందిన ధర్మనదము పంచనద తీర్థముగా ప్రసిద్ధి చెందినది. ఈ తీర్థము కృతయుగమున ధర్మనదము, త్రేతాయుగమున ధూతపాప, ద్వాపరయుగమున బిందుతీర్థము, కలియుగమున పంచనదముగా పిలవబడుచున్నది. ప్రయాగలో మాఘమాసమునందు నెల రోజులు స్నానము చేయుట వలన కలుగు ఫలము పంచనద తీర్థమునందు ఒక్కసారి చేసినచో కల్గును. ఇచ్చట చేసిన దానములు అక్షయ ఫలము నొందును. ధర్మార్థ కామమోక్షదాయకమగు పంచనద తీర్థ మహిమ వర్ణనాతీతము. కిరణాధూత పాపా చ పుణ్యతోయా సరస్వతీ గంగా చ యమునా చైవ పంచనద్యః ప్రకీర్తితాః. ఓం పంచనద తీర్థాయ నమో నమః.